రోడ్డు ప్రమాదంలో వ్యక్తి మృతి చెందడంతో తన మీదే ఆధారపడి ఉన్న ఆరుగురు పిల్లలు అనాథలు అయిపోయారని గంగాపూర్ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. చిన్నకోడూరు మండలం గంగాపూర్ గ్రామానికి చెందిన విష్ణుమూర్తి మూడు రోజుల క్రితం రోడ్డు ప్రమాదంలో గాయపడి చికిత్స పొందుతూ మృతి చెందాడు. అయితే విష్ణుమూర్తి భార్యతో పాటు తమ్ముడి భార్య కూడా గతంలో రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. అప్పటి నుంచి తమ్ముడు పిల్లలతో పాటు తన పిల్లల బాధ్యత కూడా విష్ణుమూర్తి చూసుకుంటున్నాడు. కాగా విష్ణుమూర్తి రోడ్డు ప్రమాదంలో మృతి చెందడంతో పిల్లలు అనాథలుగా మారారని గ్రామస్తులందరూ కన్నీరు మున్నీరవుతున్నారు. ప్రభుత్వం, దాతలు వీరిని ఆదుకోవాలని కోరారు.
మా గంగాపూర్ గ్రామానికి చెందినటువంటి మహాదేవజి విష్ణుమూర్తి గారు మొన్న నాలుగు రోజుల క్రితం బైక్ యాక్సిడెంట్ అయ్యి మృత్యువుతో పోరాడి నిన్న మధ్య నిన్న సాయంత్రం మృతి చెందడం జరిగింది. గతంలో వీళ్ళ తమ్ముని కుటుంబం, వీళ్ళ కుటుంబం ఆటోలో ఆటోలో వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి వస్తుంటే ఆటో కారు యాక్సిడెంట్ అయ్యి అక్కడ ఇద్దరు తోటికోడళ్ళు, ఇతని భార్య వీళ్ళ తమ్ముని భార్య చనిపోవడం జరిగింది. తర్వాత అప్పటి నుండి ఇప్పటి వరకు ఆరుగురు పిల్లలు, ఇక తమ్ముని పిల్లల్ని ఈయన పిల్లల్ని ఈయన ఒక్కడే కూలి నాలి కష్టపడి ఏదో పని చేసుకొని పోషించేవాడు. కానీ తీవ్రంగా ఈ నాలుగు రోజుల క్రితం ఈయన యాక్సిడెంట్ కావడం, కుటుంబం రోడ్డు పాలు కావడం, అసలు ఏం అర్థం కావట్లేదు. సరే, దయచేసి మన అధికారులు కానీ, ప్రభుత్వం నుండి కానీ, స్థానికులు కానీ వాళ్ళ కుటుంబానికి తోచినంత సాయం చేయాలి. ఆరుగురు పిల్లలు ఉన్నారు, పిల్లలు అనాథలు అవుతారు. దయచేసి మా గ్రామానికి వచ్చే దాతల ఏదైనా ప్రభుత్వ తరపున ఏదైనా వాళ్ళకు న్యాయం కూర్చాలని.
రోజు సిద్దిపేట నుంచి నిత్యావసర వస్తువులు తీసుకొని ఇంటికి వెళ్తున్న విష్ణుమూర్తి కుక్క అడ్డం వచ్చి రావడం వలన అడ్డం పడి హెడ్ ఇంజ్యూర్ అయింది. దాన్ని సిద్దిపేట ప్రభుత్వ హాస్పిటల్ హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత నిమ్స్కు వీళ్ళు రెఫర్ చేస్తే అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత రెండు రోజులు ఐసీయూలో ఉన్నాడు. ఐసీయూలో తర్వాత ఇతను పరిస్థితి బాగలేదు, ఇంటికి తీసుకెళ్ళమన్నానంటే తీసుకొని రావడం జరుగుతుంది. మార్గ మధ్యంలో వచ్చిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్దామని సిద్దిపేటకి మళ్ళీ తీసుకురావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అతను చనిపోయిండని చెప్పినారు. కాబట్టి ప్రభుత్వం నుంచి ఇటు పిల్లలకు ఆరుగురు పిల్లలు, అంతా వాళ్ళు పద్నాలుగు పదహారు సంవత్సరాల లోపు పిల్లలే. వారి తల్లి ఒక్కతే ఉంది. ఇప్పుడు ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఎవరు కూడా ఆడ వాళ్ళు పోషించే పరిస్థితి లేదు. కాబట్టి ప్రభుత్వం నుంచి కానీ కలెక్టర్ ద్వారా కానీ వారికి సహాయం తోచినంత సహాయం చేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.